నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నా, ఎందుకు దూరం అయ్యావు?
నీకు నాకు మధ్యలో దూరం రావాలన్నా.
నీతో
ఇప్పటికైనా నువ్వు నేను బెస్ట్ ఫ్రెండ్స్.
స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం.
నువ్వు రాసుకున్నట్టే మనం ఇద్దరం కలిసి వీడియోలు తీద్దాం మంచిగా.
గట్టిగా ఎందుకు అరుస్తున్నావు తెలుసు తెలియని ఎప్పటికైనా తెలియాల్సిందే కదా.
Welcome back to Babbu family.
చాలా రోజుల తర్వాత సోనమ్మ ఇంటికి వచ్చింది. మళ్ళీ ఒక ప్రామిస్ చేసింది. ఏం ప్రామిస్ చేసి?
సోనంకి నేను చికెన్ తెప్పిస్తాను చెప్పి ప్రామిస్ చేసిన, అందుకే వాళ్ళు వచ్చి చికెన్ తెచ్చుకొని మా ఇంటికి.
పో రెడీ.
చికెన్ నేర్చుకొని చికెన్ వండు
అదే చికెన్ వండబెట్టి రెండు ఒకటే కదా మరి.
చేస్తావా చికెన్? చంపుతావా మళ్ళీ మమ్మల్ని ఉంచుతావా?
అది ఎట్లా వస్తుందో తిని మీరు చెప్పండి. అప్పుడు బతికిదా లేదా అప్పుడు తెలుస్తుంది.
ఫస్ట్ మనం చికెన్ తీసుకోవాలి ఉండాలంటే.
అవునా? తీయు మళ్ళీ.
చికెన్ ఉందా అసలు ఇంట్లో?
ఉంది, తెలిసింది.
అన్ని తీసుకొచ్చినాను. సోనం నీకు చెప్పాలి నేను. నీకు చూపించాలి, ఎందుకంటే నాకు మొన్న బబ్బు బ్యాగ్లో ఒకటి దొరికింది. అది దొరికినప్పుడు ఆయన మస్తు సతాయించిందాం కూడా.
ఇప్పుడు ఉంటుంది చూడు వాడికి టెన్షన్.
నువ్వు మామూలోడివి కాదు భయ్యా.
అరే ఏంది?
ఇక్కడ ఏం అసలు
ఇక్కడ లేదు, అక్కడ లేదు, ఆగు.
యాక్టింగ్ చేయకు నువ్వు.
ఏంటిది?
ఏం లే, నీకెందుకు?
ఎందుకు?
నా గురించి అంటే
వద్దు, మళ్ళీ నువ్వు నీ కాలు మొత్తాను. వద్దు. తేజుని మెడలో ఉంది. అరే నీ అమ్మ జరి వద్దు. అన్నా, అరే ఆపు వీడియో, వద్దు, వద్దు. నేను నీ ఇష్టం. అరే వద్దే.
నేను చెప్తాను ఏం రాసిండో.
Oh my god, what is this?
అప్పుడు నువ్వు వీడియోస్కి రాలే కదా కొన్ని రోజులు. వీడియోస్ రానప్పుడు ఆయన ఒకడే ఫీల్ అయ్యి బాగా ఫీల్ అయ్యి రాసేసిండు పేపర్లో.
ఏంటిది?
చెప్పనా?
ఆవిడ
అరే అమ్మ వద్దు, నీ ఇయ్యకు నువ్వు, నీ ఇష్టం. వద్దు, నీ ఇష్టం.
అయ్యా I am alone without Sonam.
నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నా, ఎందుకు దూరం అయ్యావు?
నీకు నాకు మధ్యలో దూరం రావాలన్నా.
అమ్మా అమ్మా, నువ్వు నాకు పరిచయం అయినప్పుడే నీ బర్త్డేకి వచ్చిన వీడియో ఇంకా గుర్తుంది. అబ్బా, ఆయన రాత చూడండి ఒకసారి.
ఎప్పుడు? నేను పుట్టినప్పుడు వచ్చినావా?
ఆయన రైటింగ్ ఎట్లుందో ఏం అర్థమవుతలే. నువ్వు మా ఫ్యామిలీలో ఒక ఆమె అనుకున్నా, ఒక మంచి ఫ్రెండ్ అనుకున్నా. దా దా దా
అరే
దా దా. ఇంకా రెండు పాయింట్లు చదవని.
అరే అరే వద్దు వాళ్ళు ప్లీజ్, వద్దు మళ్ళీ వద్దానా?
నీతో మళ్ళీ నీతో మళ్ళీ
నీతో మళ్ళీ వీడియోస్ చేయాలి అని.
బబ్బే ఎందుకు చదవాలి? వద్దు.
నీతో మళ్ళీ వీడియోస్ చేయాలని ఉంది.
డమ్మి నేను రాయలేదు, నేను రాయలే, నేను రాయలే, అది
మనం ఇద్దరం కలిసి
మన ఇద్దరం కలిసి మంచి
నేను రాయలే అన్నప్పుడు నేను రాయలే, నేను రాయలే, నేను రాయలే, నేను రాయలే, నేను రాయలే. నేను చింపేస్తా మరి, చింపేస్తా.
నేను చదివేసిన ఏందో. మన ఇద్దరం కలిసి మంచి కంటెంట్ వీడియోస్ చేద్దాం.
నేను రాయలే, మీరేమైనా చేసుకో, నేను రాయలే.
ఇక్కడ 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 మంచి content videos చేయాలని
మంచిగా చెప్తా. I am alone without Sonam.
అరే చదువు చదువు, వీడు ఆపు సరే, వీడు ఆపు చదువు, చదువు వీడు ఆపు మరి.
నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నా, ఎందుకు దూరం అయ్యావు? నువ్వు నాకు పరిచయం,
సరే అనుకో.
నువ్వు సూపర్ రా.
అరే అమ్మా,
నువ్వు నాకు పరిచయం అయినప్పుడు నీ బర్త్డేకి వచ్చిన వీడియో ఇంకా గుర్తుంది. నువ్వు మా ఫ్యామిలీలో ఒక ఆమె అనుకున్నా.
నువ్వు మా ఫ్యామిలీలో ఒక ఆమె అనుకున్నా.
అవన్నీ నేను రాయలే డమ్మి. నాకు స్పెల్లింగ్స్ రావు, ఏం రావు, సగాయిస్ నాకు హ్యాండ్ రైటింగ్ రాదు, ఏం రాదు. అది నేను రాయలేదు చెప్తున్నా. ఇయ్యను, నేను ఇయ్యను.
ఎక్కువ చదివేసాం కదా మొత్తం.
అరే వద్దే వద్దు.
ఎప్పుడు రాసిండు?
చదువు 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 చదువు.
ఏ ఇష్టం మరి ఇప్పుడు ఇది చదవకనప్పుడు చదవకు, వద్దు, చదవకు.
ఎందుకు రాసినావు మరి?
మిక్సీ చెక్ చేస్తా, వద్దు మళ్ళీ.
నీతో మళ్ళీ వీడియోస్ చెయ్యాలి అని ఉంది.
Once more, once more.
I'm alone without Sonam.
నువ్వు ఎక్కువ.
నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నా, ఎందుకు దూరం అయ్యావు? నువ్వు నాకు పరిచయం అయినప్పుడు నీ బర్త్డేకి వచ్చిన వీడియో ఇంకా గుర్తుంది.
ఏ అమ్మా, అన్ని గ్లాసులు గీసులు పలగొట్టేస్తా మరి చూడు మళ్ళీ
నాటకాలు చేయకు.
నువ్వు మా ఫ్యామిలీలో
పలగొట్టేస్తా.
ఒక ఆమెవి అని అనుకున్నా, ఒక మంచి ఫ్రెండ్ అనుకున్నా. నీతో మళ్ళీ వీడియోస్ చెయ్యాలి అని ఉంది.
ఈ స్నేహంలో వెలిగే వెన్నెల్లో.
మనం ఇద్దరం కలిసి ఒక మంచి కంటెంట్ వీడియోస్ చేద్దాం అని ఉంది.
చాలు, మస్తు అయింది, చాలు చాలు. అరే కాదు, ఒక్కదాన్ని చదువుకో, వద్దు, అవసరం లేదు.
అయిపోయింది, చదివేసాం
నేను వీడియో పెట్టాను కదా, నేను అవసరం పెట్టాను నేను వీడియో.
అంత సీన్ లేదు, నేను పెడతాం కదా.
అది అవదమ్మా.
ఇది ఎందుకంటే రాసిన అది నాకే చెప్పొచ్చు కదా.
నాకు అవన్నీ నేను రాయలే, నాకు అవన్నీ రాయడానికి రాదు.
అబ్బా అబ్బా, రాసిందే ఆయనే.
నేనేం రాయలే.
ఎప్పుడు ఇగో ఎప్పటికైనా నువ్వు నేను బెస్ట్ ఫ్రెండ్స్.
చినిగిపోయింది రా బాబు.
స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం దోస్తు.
నాకు అవన్నీ రాయడానికి రాదు నాకు.
నన్ను వదిలేసి పోతామని అసలు అనుకోలే మధ్యలో. ఉన్నాయి ఇక అట్లా అట్లా వదిలేసి వెళ్ళిపోతావు.
ఇగో నేను ఇదో చూడండి, ఎప్పటికైనా నేను బబ్బు బెస్ట్ ఫ్రెండ్స్. కొన్ని విషయాల వల్ల ఇన్ని రోజులు వీడియోలు తీయాలి.
నీకు అర్థమవుతుందా?
ఇప్పుడు నువ్వు రాసుకున్నట్టే మనం ఇద్దరం కలిసి వీడియోలు తీద్దాం మంచిగా.
నీ అమ్మను నువ్వే చెప్పినావు, అన్ని ఎందుకు చూపించరు? చెప్పాలా మమ్మీకి? ఎందుకు చూపించినావు?
మా మమ్మీ కూడా చదివేసింది.
జరుగు. అన్ని చెప్పుకుంటా ఎందుకు?
ఫ్రెండే కదా, ఓవర్ యాక్షన్ ఎందుకు అంత?
అవును, ఎందుకు నీకెందుకు ఓవర్ యాక్షన్?
ఎందుకు అంతగా ఫీల్ అవుతున్నావు?
అమ్మా
నువ్వు నా వల్ల వాళ్ళని ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు అంతగా ఫీల్ అవుతున్నావు?
వాళ్ళని ఎందుకు కొడుతున్నావు?
అరే నేను రాయలే, నేను రాయలే అమ్మా,
నా వల్ల
సరే, ఇది తెలుసా బబ్బా రైటింగ్? ఇది ఎవరిది?
నాకు రాదు. నాదా?
ఇగో ఇగో అయినదే, ఇది అయినదే.
నాది అట్లుండదు, నాది అట్లుండదు, అట్లుండదు.
ఇగో
సో గైస్ నాది అట్లా అయితే ఉండదు అనమాట. నేను కొడుతుగా, నేను కొడతా మరి, అందరిని కొడతా నేను.
నన్ను కొడతావా?
మళ్ళీ జరుగుమని మళ్ళీ అయితే మిమ్మల్ని కొట్టే చేయం కాదు, మీరు ఆడపిల్లలు కాదు.
ఆడపిల్లలు కొడితే కళ్ళు పోతాయి నీకు.
నన్ను
నిన్ను కొట్టద్దు లేదు, ఎందుకంటే ఆడపిల్ల కాబట్టి.
సరే కొట్టకూరు మరి జరుగు. ఏంది ఏంది?
గట్టి గట్టి ఎందుకు అరుస్తావు? తెలిస్తే తెలియని ఎప్పటికైనా తెలియాల్సిందే కదా.
నువ్వే కదా రాసినావు.
ఎందుకు తెలుస్తుంది?
ఎందుకు తెలుస్తుంది?
ఎందుకు ముట్టుకుంటారు మీరు?
మీ ఫ్రెండే కదా, నీకు బెస్ట్ ఫ్రెండే కదా.
ఫ్రెండ్ అయినా కానీ ఏదైనా కానీ మీరు ఎందుకు ముట్టుకుంటారు?
ఏమన్నా సిగ్గుపడుతుంది ఫ్రెండ్ అన్నప్పుడు?
మీకు ఎందుకు, మీకు ఏం అవసరం నాది నావి ముట్టుకోనికి, నా వస్తువులు ముట్టుకోనికి?
బడా ఎందుకు ముట్టుకోదు? నా వస్తువు ముట్టుకోవా?
ఏం ముట్టుకున్నావు?
ప్రతి ఒక్కరు ముట్టుకుంటావు. నా బ్యాగ్ ముట్టుకుంటావు, అన్నీ ముట్టుకుంటావు.
ఏం ముట్టుకున్నావు? బ్యాగ్ ముట్టుకో, బ్యాగ్ ముట్టుకో. నేను ఏది ముట్టుకో?
మరి నాకు ఆ బ్యాగ్ దొరికింది, మరి నాకు కూడా ఆ డబ్బు నా బ్యాగ్లో దొరికింది.
ఓరు బ్యాగ్లే ముట్టుకోలే, బ్యాగ్ ముట్టుకున్నావు కానీ నువ్వు రివర్స్ మాట్లాడకు.
నీ బ్యాగ్ నాకు దొరికింది. ఏంది భయపడతాను నీకు?
మస్తు అవుతుంది ఇది. ఓ
నాదా? నేనేమన్నా ఇప్పుడు
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
ఎందుకు అన్నీ
రాసింది నువ్వా నేనా?
నేను నీకు రాయలే, నేను రాయలే, నేను రాయలే, అది నేను రాయలే, నేను
మళ్ళీ నా పేరు ఎందుకు రాసినావు?
ఆడే రాసిండు అన్ని అబద్ధాలు చెప్తున్నాడు అంతే.
రాయను కూడా అట్లాంటి. ఆ చప్రి లెక్కలు నేను చెయ్యను, అవన్నీ చప్రి లెక్కలు కాదు, నేను చెయ్యను అనమాట. అవన్నీ
తెలుసు మా తెలియదు అది ఎవరు అతను.
ఛాన్సే లేదు, నా హ్యాండ్ రైటింగ్ అట్లుండదు.
ఇది ఇప్పుడు రాసింది కాదు, అప్పట్లో వీడియోస్ రాలే కదా, అప్పుడు రాసిన అది రైటింగ్. అది
ఏదో ఒకటి ఎందుకు నీకు, నీకెందుకు, నీకెందుకు రాసిన ఏమైందంటే ఇప్పుడు ఏంటంటే
రాసినావా లేదా? ఒప్పుకోదు అమ్మంటే నువ్వు రాసినా అని. చూసినా
అదే నేను అడిగినా.
ఎందుకు నీకెందుకు అది రాసా నేను, ఎందుకు ముట్టుకుంటారు మీరు నావి?
ఎడాపెడా ఏం చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం.
నా
ముట్టుకోవద్దు, ముట్టుకోదు, ముట్టుకోదు, ముట్టుకోద్దు అన్నప్పుడు ముట్టుకోవద్దు.
మజాక్ మజాక్ లెక్క తీసుకో, రజాక్ చేసినావు అనుకో మొత్తం. సరే
సార్ చేది చేది సరే ఏంది నేను ఎందుకు చెప్పాలి చెప్పుకోరు మీరు ఏమని ఉంటే గాయస్ నాకేం తెలియదు, నేను గమ్మున గేమ్ ఆడుతున్నా, నాకేం తెలియదు.
ఇగో ఇట్లా
చెప్పు, నువ్వు చెప్పేసి
చెప్పు, నాకు పని ఉంది, నాకు ఫోన్లో చెప్పు ఏంది.
చెప్పే సోనం ఇక నువ్వు.
అరే చేస్తే ఎట్లా చెప్పు, నువ్వే చెప్పుకో అంటే నేనే కావాల్సుకొని చెప్పినట్టు ఉంటుంది.
ఏ చెప్పు, ఇద్దరు కలిసి చెప్పండి.
సరే సోనం నా బెస్ట్ ఫ్రెండ్ గాయస్. సో మరి సోనం నా బెస్ట్ ఫ్రెండ్, సోనం మంచిది, సోనం చాలా మంచిది.
పడే నాకు అంటే పడేస్తా.
ఇంకేం చెప్పాలా చెప్పు, ఇంకేం చెప్పాలా?
చెప్పండి, మీ ఇద్దరికి ఎప్పటికీ బెస్ట్ ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళు ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తారు కూడా ముందు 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 ఇంకా మంచి మంచి.
ముందు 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 కదా చూసుకోవచ్చు అప్పుడు చెప్పు.
చెప్పు, చెప్పండి.
మేము ఎప్పటికీ బెస్ట్ ఫ్రెండ్స్. మళ్ళా మేము ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ చేస్తాం, మీకు మంచి మంచి కంటెంట్ని ఇస్తాం.
ఇంకా ఇంకా సో గాయస్ మంచి మంచి వీడియోలు చేస్తాం అన్నమాట ఫ్యామిలీతో, మంచి మంచి మీకు ఎంటర్టైన్ చేస్తాం, మస్తు నవ్విస్తాం మిమ్మల్ని.
మీకు ఏమేమి వీడియోస్ కావాలో కమెంట్స్లో కూడా కమెంట్ చేయండి, మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో.
ఎట్లాంటి వీడియోస్ కావాలా మంచి.
బబ్బుని ఎట్లా బక్రా చేయాలి?
సోనం ఎట్లా బక్రా చేయాలో.
నువ్వు నా టీం కదరా.
సరే అదంతా వేస్ట్ కానీ మీరు
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్గా చేస్తుంటే.
బాబుని
ఇంకోసారి నా అవేం ముట్టుకోదు, ముందే చెప్తున్నాను, ముట్టుకోదు.
సేమ్ టు నీకు కూడా, నాకు కూడా ఏం ముట్టుకోదు.
ఎవరి మీద ప్రాంక్ కావాలో కామెంట్ చేసి చెప్పండి. కామెంట్ చేయండి.
ఓకే చలో రైట్ బాయ్.
ఎవరి మీద.